కొంతమందికి కొన్ని రకాల సమస్యలు వచ్చినప్పుడు డాక్టర్లు ఈ మందులు ఒకసారి మొదలెడితే జీవితకాలం వేసుకోవాలని ఇస్తుంటారు. అలా అనేక జబ్బులకి అనేక రకాల మందులు చూస్తే రోజుకు 4, 10, 20 వేసుకుంటూ ఉంటారు. ఆ మందుల సైడ్ ఎఫెక్ట్ మన బాడీకి రాకుండా మనం కాస్త ఆరోగ్యంగా ఎక్కువ కాలం ఉండాలి అంటే 2-3 నియమాలు ఆచరించాలి. ముఖ్యంగా ప్రతిరోజు 4 లీటర్లు తగ్గకుండా మంచినీళ్ళని త్రాగండి. ఈ మందుల్లో ఉండే కెమికల్స్ అన్నింటినీ లివర్ విడగొట్టి 80% యూరిన్లోనే బయటికి పంపిస్తుంది. ఇక రెండవది, సాయంకాలం 6 గంటలకి డిన్నర్ న్యాచురల్ ఫుడ్ తీసుకుంటే ఈ కెమికల్ ఎఫెక్ట్ మందుల ద్వారా ఉన్నదంతా లివర్ క్లీన్ చేసేసుకుంటుంది. అదే మీరు సాయంకాలం డిన్నర్లో కాస్త నానపెట్టిన ఎండు విత్తనాలు, ఫ్రూట్స్ ఇలాంటివి కనుక తినేయగలిగితే ఇందులో సూక్ష్మ పోషకాలు, యాంటీ ఆక్సిడెంట్, విటమిన్స్ బాగా ఉంటాయి. ఇవన్నీ లివర్కి బాగా అందుతాయి. ఎర్లీగా తినేసినందువల్ల రాత్రి 9:30 కల్లా డిన్నర్ అరిగిపోతే నైట్ 9 నుంచి రేపు మార్నింగ్ మళ్ళీ బ్రేక్ఫాస్ట్ చేసే వరకు మీ లివర్ ఈ కెమికల్ మందులన్నింటినీ కూడా బ్రేక్ డౌన్ చేసి యూరిన్లో 80%, మోషన్లో 20% పెట్టేసి శుభ్రంగా ఏ రోజుకి ఆ రోజు మందుల దోషాన్ని క్లియర్ చేస్తుంది. మీరు రోజు మందులు బ్రతికినన్నాళ్ళు మింగినా మీకు సైడ్ ఎఫెక్ట్స్ రాకుండా ఈ రెండు అలవాట్లు బాగా హెల్ప్ చేస్తాయి కాబట్టి ఆచరించండి.